మా పల్లెటూరు సైడు ఎక్కువగా దొరికేది ఏమైనా ఉందంటే ఖచ్చితంగా మేము తింటామన్నమాట. ఇప్పుడు ఈ కర్రీని కూడా మీకు చూపించబోతున్నాను. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? అయితే ఇది వెదురు కొమ్ములు అనమాట. అయితే వెదురు లేతగా ఉంటాయి కదా కింద, ఆ లేతగా ఉన్న దాన్ని అయితే తీసుకుంటారు. దాని నుంచి పైన తొక్కలన్నీ తీసేస్తే లాస్ట్లోని ఇలా లేతగా ఉంటుంది అనమాట. ఈ లేతగా ఉన్న దాన్నే కూర వండుకొని అయితే తింటారనమాట. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. అయితే ఇవి చేసే ప్రాసెస్ మాత్రం చాలా పెద్దదన్నమాట. ఇంకా అలా చిదుముకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు చూపిస్తున్నాను కదా. అయితే అలా చిదుముకుంటూ వెళ్ళటానికే చాలా ప్రాసెస్ అనమాట. దాన్ని చేయడానికే బద్ధకం పడతాం, కానీ అసలు మిగతా కూర తింటే మాత్రం ఎక్సలెంట్గా ఉండదు. నిజంగా వండుకునే విధానం బాగుండాలి. ఇది వచ్చేసి మా పక్కింటి వాళ్ళు అయితే వండుకున్నారు. వీడియో తీసుకుంది కానీ రా అని చెప్పేసి నాకైతే కొమ్ములు వీడియో అయితే తీసుకోమన్నారనమాట. వీడియో తీసుకున్న తర్వాత ఇంటికైతే వస్తాము. వాళ్ళైతే కర్రీ వండేసి నాకు ఇచ్చారు. చూస్తున్నారు కదా ఎంత కర్రీ ఇచ్చారో. అయితే ఇప్పుడు అది నేను తినాల్సిన టైం అయితే వస్తుంది. వేడివేడి అన్నంలో నేను కలుపుకుంటూ తింటున్నాను అనమాట. అయితే నాకు చాలా ఇష్టంగా తినే ఏమైనా ఉన్నాయంటే ఇలా పల్లెటూరులో దొరికినాయే, ఇంకా న్యాచురల్గా దొరికినాయే తినాలి. ఇంకా ఆస్వాదిస్తూ తింటున్నాను. చూస్తున్నారు కదా, కర్రీ అయితే ఎక్సలెంట్గా ఉంది, సూపర్గా ఉంది. ఉడికెట్టుకున్న తర్వాత అప్పుడు కర్రీ వండుకోవాలన్నమాట ఈ వెదురు కొమ్ముల్ని. కాకపోతే వండుకునే విధానం బాగోకపోతే చేదుగా ఉంటుంది అనమాట కూర. వండుకునే విధానం కరెక్ట్గా ఉంటే చేదుగా ఉండదు. నాకైతే వండటం రాదు, కానీ పెద్దవాళ్ళు వండితే మాత్రం ఖచ్చితంగా తింటాను. వాయిస్లో బ్యాక్గ్రౌండ్ సౌండ్ పురుగులు అనమాట. అయితే నేను నైట్ టైం వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, అందుకని చెప్పేసి అది కూడా రికార్డ్ అయింది. ఎవరు ఏమనుకోకండి, అయినా మీరు ఎవ్వరు ఏమీ అనుకోరులే, నన్ను అర్థం చేసుకుంటారా నమ్మకం నాకుంది. సరే కానీ మీరు ఎప్పుడైనా వెదురు లేత కొమ్ముల కూర తిన్నారా? పోనీ చూసారా? చూస్తే కామెంట్ చేయండి, తినుంటే ఇంకా కామెంట్ చేయండి. విన్నస్తే లైక్ చేయండి. ఉంటాను మరి, బాయ్.